ఈ అంగం పెనిస్ చిన్నగా ఉన్నప్పుడు దాన్ని పెంచడానికి ట్యాబ్లెట్స్, దాని మీద చేసే మసాజ్ల వల్ల ఉపయోగం ఉండదు. మనం సర్జరీ చేయాల్సి వస్తుంది. సర్జరీ చేసినప్పుడు కూడా 1-2 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ చేయడానికి రాదు. ముఖ్యంగా లెంత్ కన్నా కూడా స్ట్రెంత్ వెరీ ఇంపార్టెంట్. స్ట్రెంత్ పెరగాలనుకుంటే లోపల రాడ్ వేయాల్సి వస్తుంది. దాన్ని పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అంటారు. యూజువల్గా శృంగారంలో పాల్గొన్నప్పుడు అంగం కనుక అమ్మాయి లోపలికి వెళ్ళకపోతే అమ్మాయి అంటుంది, బాబు నీది అంగం చిన్నగా ఉన్నదని. ఇతనికి ఒక పిచ్చి లాంటిది లేచిపోతుంది. ఆ అమ్మాయి చిన్నగా ఉన్నది అన్నది కనుక నాకు చిన్నగానే ఉంది అని అనుకుంటారు. అమ్మాయిలకు పాపం తెలియదు, నీ అంగం హార్డ్గా లేదు అందుకని నా లోపలికి ఎంటర్ కాలేదు అని చెప్పరు. చిన్నగా ఉన్నదంటే అర్థం ఒక్కొక్కసారి దాంట్లో హార్డ్నెస్ లేదని కూడా అర్థం. కొద్దిమందికి దొండకాయలాగానో బెండకాయలాగానో సన్నగా పొడవుగానే ఉంటుంది. వాళ్ళందరికీ గర్త్ పెంచుకోవాలన్న ఉద్దేశం ఉంటుంది. ఈ గర్త్ పెరగడానికి ఒకటి ఆపరేషన్ ఉంటుంది, రెండోది ఏమో అలోగ్రాఫ్ట్ అంటారు, గ్రాఫ్ట్ వేసి దానికి సర్జరీ చేయాల్సి వస్తుంది. లేకపోతే కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి, వీటిని ఫిల్లర్స్ అంటారు. యూజువల్గా ఇవి కొరియా నుంచి వస్తాయి. ఈ ఫిల్లర్ ఇంజెక్షన్ ఒక్కొక్క ఇంజెక్షన్ దాదాపు 20,000 ఉంటుంది. 6 నుంచి 8 ఇంజెక్షన్లు ఇంజెక్ట్ చేస్తే కానీ అది అనుకున్నంత గర్త్ రాదు. గర్త్కి ఏంటంటే ఆపరేషన్ లేకుండా ఇంజెక్షన్లు ఇచ్చి చేయించుకోవచ్చు, కానీ కాస్ట్ ఎక్కువ అవుతుంది. అసలు గర్త్ కానీ లెంత్ కానీ యూజువల్గా అవసరం ఉండదు. కాస్మెటిక్ పర్పస్ కోసం చేసేవాళ్ళు చేయించుకోవచ్చు. ఇప్పుడు ముక్కు కొంతమందికి చాలా పాయింటెడ్గా అవసరం ఉంటుంది. అలా పాయింటెడ్ ముక్కు చేయించుకోవడం వాళ్ళ హక్కు, అది దాన్ని మనం తప్పు అని అంటానికి లేదు. అది మెడికల్ ఇండికేషన్ కాదు, but it's a cosmetic indication. అట్లాగే కొంతమంది అంగం సైజ్ పెంచుకోవాలనుకోను, అంగం గర్త్ పెంచుకోవాలని అనుకుంటారు. ఇవన్నీ కూడా కాస్మెటిక్ ఇండికేషన్స్. ఇవన్నీ కూడా మన హాస్పిటల్లో జరుగుతాయి.